సింగరేణి సంస్థ అంటేనే మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారు గుర్తొస్తారు. ఎందుకంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా నాన్నగారు ఎప్పుడు కూడా బొగ్గు ఖని కార్మికులు ఎంత కష్టపడి వారి బొగ్గు ఉత్పత్తి తీసుకొస్తారో, ఈ సంస్థను మంచి ప్రొడక్టివిటీ తెస్తూ ఈ సంస్థను ముందుకు తీసుకెళ్ళటానికి కార్మికుల శ్రమ ఎంతున్నదో అని చెప్పి ఎప్పుడు కూడా వారు చెప్పేవారు. నేను బిజినెస్లో ఉన్నప్పుడు మా నాన్నగారు యూనియన్ మినిస్టర్ ఉన్నారు. ఢిల్లీలో ఉన్నప్పుడు సింగరేణి సంస్థ BIFRలో పోవడం జరిగింది. అప్పుడు వారు పివి నరసింహారావు గారితో మాట్లాడి, మా సంస్థలో సింగరేణిలో 1,00,000 ఉద్యోగాలు ఉన్నాయి, దీన్ని ఎట్లనైనా కాపాడాలని చెప్పి ఆ రోజులలో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి గారు ఉండే వారితో చెప్పడం జరిగింది. నరసింహారావు గారు కూడా, ఎందుకంటే వారు తెలుగు బిడ్డ, వారికి అర్థమవుతుంది ఈ తెలంగాణ ప్రాంతంలో సింగరేణి సంస్థ అంటే ఎంత ముఖ్యమైనదో అని చెప్పి వారు కూడా ఇమ్మీడియట్ స్పందన ఇచ్చి ఈ 400 కోట్ల రూపాయలు NTPC నుంచి ఇప్పించి ఈ సంస్థను కాపాడడం జరిగింది. అంటే 1,00,000 ఉద్యోగాలు ఆ రోజులలో కాపాడడం. ఈరోజు ఇంత ఎంప్లాయ్మెంట్ వస్తుందంటే ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద చాలా మంచి విషయం. మనం కూడా ఈ సీతారామయ్య గారు చెప్పినట్టు ఎవరైతే ఉద్యోగస్తులు జాయిన్ అవుతున్నారో కొత్తగా వాళ్ళందరూ కూడా ఒక్క విషయం గమనించాలి. లైఫ్లో ఇప్పుడే కాదు, ఈ సంస్థనే కాదు, ఎక్కడున్నా కానీ క్రమశిక్షణ ఉన్నప్పుడే మన అందరికీ కూడా ఏ సంస్థనైనా మంచిగా నడుస్తుంది, మన ఇల్లు మంచిగా నడుస్తుంది, మన పని ఎక్కడైతే చేస్తున్నామో అది కూడా మంచిగా నడుస్తుంది. So discipline is very important. మనము ఎక్కువ పని చేసినప్పుడే సంస్థకు ఉత్పత్తి ఉంటుంది, సంస్థ ప్రాఫిట్స్ ఉంటాయి, ఆ ప్రాఫిట్స్ వల్లనే మనకు బోనస్ వస్తుంది. సో మనకు ఈ సర్కిల్ ఏదైతే ఉందో దాంట్లో అన్ని చోట్ల కూడా ఒకటే ఒక మెసేజ్ అన్నమాట మనందరికీ. ఏంటిది ఆ మెసేజ్ అంటే, హార్డ్ వర్క్ చేయాలి, సిన్సియర్గా పని చేయాలి, మన పని మన రెస్పాన్సిబిలిటీ మనదని చెప్పుకొని మనం చేసినప్పుడే ఏదైనా సంస్థ మంచిగా ఉంటుంది. ఈరోజు సింగరేణి సంస్థ తెలంగాణలోనే అన్నిటికన్నా పెద్ద సంస్థ సింగరేణి సంస్థ. ఇంతమంది ఎంప్లాయ్మెంటు, ఇంకా అసోసియేటెడ్ ఎంప్లాయ్మెంటు కల్పించడము, ఆఫీసర్స్ ఇంతమంది సంస్థలో పనిచేయడము, ఈ ప్రాంతంలో ఎన్ని ఉద్యోగాలు వస్తున్నాయంటే అదొక గొప్ప విషయం. So it is a responsibility. Management అయితే ఎట్లా వాళ్ళ బాధ్యత వాళ్ళు చేస్తారు, కానీ మనది కూడా కార్మికులది, మన ఇక్కడ నివసించే ప్రజలది, అందరిది కూడా సింగరేణి సంస్థను కాపాడుకునే బాధ్యత మనందరిపైన ఉంది. సో మనం ఎంత కష్టపడి కృషి చేస్తే అంత బాగుంటుంది. నేను కూడా మొన్న నాకు సిఎండి గారు ఒక నోట్ ఇచ్చారు, ఎట్లా ఫ్యూచర్లో ఈ సింగరేణి సంస్థలో గనులు ఎట్లా కొన్ని మూతపడిపోతాయి, ఎట్లా సింగరేణి సంస్థను ఈరోజు 72 మిలియన్ టన్నుల ఉత్పత్తి చేస్తుందంటే దీన్ని ఎట్లా కాపాడుకోవాలని చెప్పి వారు నోటు ఇవ్వడం జరిగింది. నేను క్యాబినెట్ మీటింగ్ తర్వాత సీఎం గారికి ఇదే చెప్పాను, మా ప్రాంతంలో సింగరేణి సంస్థకు ఇంకా ఎక్కువ గనులు తెచ్చే అవసరం ఉన్నది. ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వారు మాకు కేవలం అలాట్మెంట్ బేసిస్ కావాలి, మాకు ఈ ఆక్షన్ బేసిస్లో వద్దు అని చెప్పి ఆ రోజులలో కావాలని రాజకీయం చేయడం జరిగింది. కానీ ఏమైంది, ఈ 4 సంవత్సరాలలో కొత్త గనులు రాలేదు, మన ప్రాంతానికి ఉద్యోగాలు రాలేదు. కానీ సింగరేణి సంస్థ ఏదైతే కేంద్రం ఈ పాలసీ పెట్టిందో ఆక్షన్లో చేసినప్పుడే మేము కొత్త గనులు ఇస్తామని చెప్పి ఏదైతే కేంద్రం చెప్పిందో దాని ప్రకారంగా మనకు ఒరిస్సాలో 25 మిలియన్ టన్నుల బొగ్గు సంస్థ మనకు రావడం జరిగింది సింగరేణి సంస్థ. ఇప్పుడు 25 మిలియన్ టన్నులు అంటే నియర్లీ 40% మన ఈరోజు ఉన్న సింగరేణి సంస్థ ప్రొడక్షన్ కెపాసిటీకి 40% అక్కడ ఆ సంస్థ మనకు రావడం జరిగింది. అంటే ఉద్యోగాలు ఎన్ని వస్తాయి అక్కడ, అక్కడనేమో ఉద్యోగాలు వస్తున్నాయి, మనం ఇక్కడ టెండర్ల పోక ఆక్షన్ల పోక మన ప్రాంతానికి మనం ఉద్యోగాలు తీసుకురాకలేకపోతున్నాం. సో నేను ఈ విషయము ముఖ్యమంత్రి గారికి స్పష్టంగా చెప్పడం జరిగింది. వారు కూడా ఒప్పుకున్నారు, లేదు మనము నెక్స్ట్ టైం ఆక్షన్లో పార్టిసిపేట్ చేద్దాము, మన ప్రాంతానికి మనం ఎక్కువ గనులు తెచ్చుకుందాము, ఇక్కడ ఎక్కువ ఉద్యోగాలు తెప్పించుకుందాము అని చెప్పి వారు కూడా సమర్థించడం జరిగింది. నేను ఈ వచ్చే రోజులలో ఎప్పుడు వస్తుందో చెప్పాలి జిఎం గారు, when is the next auction ఎప్పుడు వస్తుందో మనం సింగరేణి సంస్థను కూడా, ఎందుకంటే ఇంత పెద్ద చరిత్ర ఒక సంస్థలో ఇంత ఎక్స్పీరియన్సు, మనము ఏదైతే సింగరేణి సంస్థను ఈ రోజులో నడిపిస్తున్నామో కొత్త గనులను కూడా మంచిగా నడిపించే అవకాశం మన సింగరేణి సంస్థకు ఉంటుంది. సో అందరం కలిసి ఈ సంస్థను ఏదైతే 72 మిలియన్ టన్నుల ప్రొడక్షన్ కెపాసిటీ ఉందో దీన్ని ఎన్ని గన్లు మూతపడినా కానీ ప్రొడక్షన్ కెపాసిటీ పెంచుతూ ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ కెపాసిటీ మన సంస్థకు రావాలని చెప్పి అందరు కూడా మనం పనిచేయాలని చెప్పి కోరుతూ మళ్ళొకసారి కొత్త రిక్రూట్స్ అందరికీ కూడా ఇది ఒక బాధ్యతగా మీరు రావాలి. ఎందుకంటే వారు చెప్పినట్టు మీ తండ్రులందరూ కూడా కష్టపడి పనిచేసినారు. ఎందుకంటే ఇంతకుముందు రోజులలో చాలామంది చాలా చోట్ల చూసినాము. అప్పుడు ఆ రోజులలో సింగరేణి సంస్థలో చాలామంది వర్కర్సు సంపాదన ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు వారు సేవింగ్స్ చేసుకోలేదు. కానీ ఈరోజు అందరూ సింగరేణి వర్కర్సు మంచిగా సేవింగ్స్ చేసుకుంటున్నారు. వాళ్ళ పిల్లలకు మంచి ఉద్యోగం మంచిగా చదివిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి. మీకు రెడీమేడ్గా ఉద్యోగం వస్తుంది. మీరు దీన్ని మంచిగా పనిచేసి సంస్థను, మీ ఫ్యామిలీని, మీ కుటుంబాన్ని మంచిగా రక్షణ ఇవ్వాలి.